ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
Kartika Pournami సందర్భంగా టీజీఎస్ ఆర్టీసీ అయితే పలు పుణ్యక్షేత్రాలకైతే ప్రత్యేక బస్సులను నడపనున్నట్లయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రత్యేక బస్సులు అయితే ఛార్జీలు పెంచనున్నట్లు ప్రకటించింది. ఎందుకంటే గతంలో ప్రత్యేక బస్సులకు ఛార్జీలు పెంచుకోవచ్చు అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే జీవో విడుదల చేసింది. ఈ జీవో ప్రకారమే ఛార్జీలు పెంచినట్లయితే చెప్తుంది. కేవలం ప్రత్యేక బస్సుల్లోనే ఈ ఛార్జీల పెంపు ఉంటుందని, సాధారణ బస్సుల్లో మామూలు రేట్లే ఉంటాయని చెప్పేసి అయితే RTC ప్రకటించింది. మనం గతంలో చూసుకున్నట్లయితే దసరా సందర్భంగా అలాగే దీపావళి సందర్భంగా కూడా ప్రత్యేక బస్సులు నడిపారు. ఈ నేపథ్యంలో కొన్ని ప్రత్యేక బస్సుల్లో అయితే ఛార్జీ ఎక్కువ, అంటే 50% ఎక్కువ, సాధారణ ఛార్జీ కంటే 50% ఎక్కువ వసూలు చేశారు. దీనిపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం వ్యతిరేకత వచ్చింది. బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు కూడా దీనిపై ట్వీట్ కూడా చేశారు. RTC ఛార్జీలు పెంచిందని ప్రకటించారు. అయితే కేవలం ప్రత్యేక బస్సుల్లో మాత్రమే ఈ ఛార్జీలు పెంచినట్లయితే RTC స్పష్టం చేసింది. ఎందుకంటే ఒక రూట్లో వెళ్ళినప్పుడు మరో తిరిగి రావాలంటే ఎంటీగా వస్తుంది బస్సు. సో ఈ మేరకైతే కాస్త దాన్ని రేట్లు పెంచినట్లయితే డీజిల్ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో కేవలం ప్రత్యేక బస్సులకు మాత్రమే రేట్లు పెంచినట్లయితే చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే దసరాకు ముందు, అంటే దసరా సద్దుల బతుకమ్మ ముందైతే ఈ కర్మేర్ అంటే Hyderabad నుంచి కర్మేర్ రూట్లో చాలా ప్రత్యేక బస్సులు నడిపారు. సో ఇక్కడ నుంచి ఫుల్గా అంటే నిండుగా వెళ్ళిన బస్సు మళ్ళీ వచ్చేటప్పుడు ఎంటీగా కానీ ఒక చాలా తక్కువ మంది ప్రయాణికులతో తిరిగి సికింద్రాబాద్ రావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వెళ్తున్నప్పుడే ఆ ప్రయాణికులకు కొంచెం అంటే ఇప్పుడు తిరిగి వచ్చే క్రమంలో చాలా అంటే చాలా తక్కువ మంది ఒక్కొక్క బస్సు అయితే ప్రయాణికులు లేకుండా తిరిగి వస్తున్న నేపథ్యంలో అయితే ఈ డీజిల్ డబ్బుల కోసం కొంతమేర మాత్రమే ఛార్జీలు పెంచినట్లయితే RTC ప్రకటించింది. అయినప్పటికీ కూడా చాలామంది ఛార్జీలు పెరిగాయని చెప్పేసి ప్రకటించుకుంటున్నారు. కేవలం ఇది ప్రత్యేక బస్సులకు మాత్రమే ఈ ఛార్జీలు పెరిగాయని కూడా ప్రకటించారు. అలాగే ప్రత్యేక బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కూడా కొనసాగింది. సో సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాన్ని నమ్మద్దని ఇప్పటికే RTC ప్రకటించింది. కేవలం ప్రత్యేక బస్సులోనే ప్రభుత్వ జీవో ప్రకారమే ఛార్జీలు పెంచుతున్నట్లయితే ప్రకటించింది.